ఈ కులగణన సర్వే వల్ల బీసీలకు న్యాయం అవుతుందా అయితలేదా అంటే మీరేం చెప్తారు?
కుల నా అభిప్రాయం మాత్రం కులగణన సర్వే చాలా తప్పు, ఫేక్.
ఫేక్ అంటారు.
దాంట్లో చాలా పొరపాట్లు చేశారు.
దే దేనికి దేనికి ఫేకు?
ఇవాళ పది సంవత్సరాలల్లో నిష్పత్తి ప్రకారం పదమూడు శాతం అట్లా పెరుగుతుంది అని అంటారు. పదమూడు, పన్నెండు, పదకొండు. కొన్ని వర్గాలదేమో పెరిగి బడుగు బలహీన వర్గాల తగ్గడం ఏందండి కాదు. అందులో మూడు పర్సెంట్ ఇంకా కులగణన చేయలేదు, అది ట్రాష్. అట్లా చేస్తే ఎట్లా?
పదహారు లక్షల మంది చేయాలి.
పదహారు లక్షల మంది చేయకపోతే ఎవరని ఏ లెక్కల ప్రకారం ఎవరిని ఎక్కడ జత చేస్తావు, ఎక్కడ మైనస్ చేస్తావు? అది కులగణన అనేది ప్రభుత్వం చేయాల్సిన పని.
రైట్. ఈ కులగణన కోసం దాదాపు నూట పది కోట్లు వెచ్చించి మేము కులగణన నిర్వహించినాం ప్రైవేట్ వ్యక్తులతో సహా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అంటే దీన్ని సమర్థించడానికి లేనే లేదంటారా?
ప్రతి ఒక్క బడుగు బలహీన బీసీ పౌరులు అందరు కూడా ముక్త కంఠంతో ఎవడన్నా మరి అదే కాంగ్రెస్ పార్టీల ఆత్మగౌరవం ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే ఆత్మగౌరవం లేనోడు సమర్థిస్తుండొచ్చు, కానీ ఆత్మగౌరవం ఉన్న ప్రతి బడుగు బలహీన బీసీలు ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకిస్తారు.